రూపాయలు 45 రూపాయలు, 45, 45, 45, 46, 46, 6 పాతికే, 6 పాతికే, 14,060 పాతికే, 50 రూపాయలు, 650, 650, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 147, 147, 750, 750, 8 రూపాయలు, 48, 48, 48, 850, 9 రూపాయలు, 9 రూపాయలు, 15,000 రూపాయలు, 17 రూపాయలు, 10 రూపాయలు, 25 రూపాయలు, 25, 25, 25, 25, 25, 25 పాట అక్కడ 25 రూపాయలు, 50, 25 రూపాయలు, 25 రూపాయలు, 25, 25, 25 స్వామి, 25, 25, 25 రూపాయలు, రండి స్వామి, 25 రూపాయలు, 25, 25, 25, 25, 25 రూపాయలు, దో, 25, 25 రూపాయలు, 75, 75, 75, 75, ఒప్పందం పెడుతున్నా, 75 రూపాయలు, 75, 75, 15,075, ఒప్పందం పెట్టినా, 75, 75, 75 అక్కడే
6 6 6 10 50 7 8 అడగటమే. 70 అనేది మరి గట్టి అవుతున్నాం. 75 నాదేగా.
పాట ఒక రూపాయి పెడతా,
ఆయన ఒక్క రూపాయి మీద ఇత్తవా అంటాం, లేకపోతే అంటే పాట రాని ఇంకో మొత్తం ఏం చేద్దాం.
ఒక్కొంద పెడతా పాటు 20 స్వామి, ఒక్కొంద పెడదాం. 75, 75 రూపాయలు,
ఒక్క మీద అడగండి మరి. పాట
15,000 ఒక్కొంద, 25 రూపాయలు, 25, ఒకటి 25, ఒకటి 25, ఒకటి 25, ఒకటి 25.
ఒకటి నాకు.
రారు మాట్లాడండి పాట మీద అందరు ఇక్కడే ఉన్నారు. 2 రూపాయలు, 2 రూపాయలు, దో 2 రూపాయలు తీన్ బార్ 15,200.